అందరికీ నమస్కారం అండి. భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్యయోగము యాభై ఏడవ శ్లోకము. యస్సర్వత్రానభిస్నేహస్తత్తత్రాప్య శుభాశుభం నాభినందతి నద్వేష్టి తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠిత. యాభై ఏడు. యస్సర్వత్రానభిస్నేహ తత్తత్రాప్య శుభాశుభం నాభినందతి నద్వేష్టి తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠిత. శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడితో ఇలా చెప్తున్నారు. దేని మీద ఎవరి మీద ఎక్కువగా మమతానురాగములు లేనివాడు, శుభమును అశుభమును సమానముగా చూసేవాడు, ఒకరిని అభినందించడము మరొకరిని ద్వేషించడము చేయనివాడు, అటువంటి వానిలో ప్రజ్ఞ అంటే బుద్ధి చక్కగా ప్రతిష్ఠితమై ఉంటుంది. ఈ శ్లోకంలో యహ అని వాడారు. యహ అంటే ఎవరైతే అని అర్థం. అంటే స్థితప్రజ్ఞ లక్షణాలు ఒకరి సొత్తు కావు. ఆడవారు, మగవారు, ఉన్నత కులస్తులు, నీచ కులస్తులు ఎవరైనా స్థితప్రజ్ఞుని లక్షణములు కలిగి ఉండవచ్చు అని పరమాత్మ ఉద్దేశము. కిందటి శ్లోకంలో చెప్పినట్టు అతడు ఈ జన్మలో జ్ఞానం కలిగి ఉండవచ్చు, కానీ ఇంతకు ముందు జన్మల వాసనలు అతనిని అంటిపెట్టుకొని ఉంటాయి. వాటి ప్రభావం చేత అతనిలో ప్రాపంచిక విషయముల మీద అభిమానము, స్నేహము, సంగము కలిగే అవకాశం ఉంది. కానీ ఈ జన్మలో అతని బుద్ధి స్థిరముగా ఉండటం వలన అటువంటి ప్రలోభాలకు లోను కాడు. స్థిరముగా నిశ్చలముగా ఉంటాడు. శుభము కలిగినా అశుభము కలిగినా అతడు చలించడు. అతడు ఎవరినీ ద్వేషించడు, అలాగని ఎవరినీ పూజించడు. సర్వులయందు సమత్వభావము కలిగి ఉంటాడు స్థితప్రజ్ఞుడు. ఎందుకంటే అతని బుద్ధి ప్రజ్ఞ ఈ జన్మలో నిశ్చలముగా ఉంటుంది. ఎటువంటి ప్రలోభాలకు లోను కాడు. ఈ శ్లోకములో అభిస్నేహము అనే పదం వాడారు. స్నేహము అంటే ఫ్రెండ్షిప్, అభిస్నేహము అంటే గాఢమైన స్నేహము, డీప్ ఫ్రెండ్షిప్. మనం అందరితో స్నేహంగా ఉన్నా కొంతమందితో మాత్రము ఫ్రీగా ఉంటాము. కొంతమందితో అయితే అతడు లేకపోతే నేను బ్రతకలేను అనే విధంగా ఉంటాము. మరి కొంతమందితో అంటి ముట్టనట్టు ఉంటాము. కానీ స్థితప్రజ్ఞుడు అందరినీ ఇష్టపడతాడు. కానీ ఎవరు లేకపోయినా ఏమీ అనుకోడు. ఎందుకంటే అతడు ఎవరి మీద ఆధారపడి లేడు.
మనము ఇతరులు ఇతరులతో స్నేహం చేస్తున్నాము అంటే వారి స్నేహం కోసము వారి మీద ఆధారపడుతున్నాము అని అర్థం. కానీ స్థితప్రజ్ఞుడైన వాడు అందరితో స్నేహంగా ఉంటాడు. కానీ అతనిది ఎవరి మీద ఆధారపడే స్నేహము కాదు. ఎల్లప్పుడూ స్వతంత్రంగా ఉంటాడు. ఎవరి మీద ఆధారపడడు. అనుకూలము ప్రతికూలము ఏది వచ్చినా సుఖము దుఃఖము అనేది పొందడు. అన్నిటినీ సమంగా చూస్తాడు. దేనికి అనవసరముగా స్పందించడు. అనవసరమైన పనులను చేయడు. అవసరమైన పనులనే చేస్తాడు స్థితప్రజ్ఞుడు. ఏ పని చేసినా బాగా ఆలోచించి చేస్తాడు. ఏ విధమైన వికారములకు లోను కాడు. అటువంటి వ్యక్తి యొక్క ప్రజ్ఞ జ్ఞానము స్థిరముగా అచంచలముగా ఉంటుంది అని కృష్ణ పరమాత్మ అర్జునుడితో చెప్తున్నారు. సర్వేజన సుఖినో భవంతు. జై శ్రీమన్నారాయణ అండి. నెక్స్ట్ యాభై ఎనిమిదో శ్లోకంతో మళ్ళీ కలుసుకుందామండి. మీరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. కామెంట్ ఇవ్వండి.